హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం గులాబ్ జాములు చేస్తున్నాం అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఫస్ట్ అయితే ఇది ఎంత ఉందో కొలుచుకుందాం. ఫస్ట్ ఇది ఎన్ని కప్స్ వస్తుందో కొలుచుకుందాం. 2, కరెక్ట్గా 2 కప్స్ వచ్చిందండి, కొంచెం అటు ఇటుగా. 2 కప్స్ ఉంది కదా, అప్పటి వరకు అయితే మనం పక్కన షుగర్ సిరప్ పెట్టేసుకుందామండి. పాకం రెడీ చేసేసుకుందాం, గులాబ్ జామున్ పాకం. సో 2 కప్స్కి ఇది వచ్చేసి 1 2 3, 3 కప్స్ తీసుకున్నానండి. అండ్ దీనికి 3 కప్స్ వాటర్. సో ఇదైతే ఇక్కడ పెట్టేసుకుందాం. అప్పటి వరకు పాకం మరుగుతూ ఉంటుంది. కొంచెం హైలోనే పెట్టి తిప్పేయాలి కొద్దిగా. చూడండి, హైలోనే పెట్టి తిప్పేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇదైతే ప్రిపేర్ చేసుకుందాం మనం. అది అక్కడ మరుగుతూ ఉంటుంది, మనం దీన్ని కలిపేసుకుందాం. సో దీన్ని మొత్తం ఇలా ఉండలు లేకుండా చేసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకొని షుగర్ని అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో, 10 మినిట్స్కి అలా ఇంకా సిమ్లో పెట్టేసుకోవచ్చు. సో కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసేసాను అనమాట నేను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఇలా మొత్తం ఉండలు లేకుండా ఇలా ఇలా. సో ఇదైతే నెయ్యి అయితే మొత్తం నేను కలిపేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను చూడండి కాచి చల్లార్చుకున్న పాలు అనమాట. కొద్ది కొద్దిగా పోసుకుంటూ దీన్ని మిక్స్ చేసుకుందాం. మీగడ వస్తుంది, మీగడ కూడా పోసేసుకోవచ్చండి, ఏం కాదు. మీగడ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో కొద్ది కొద్దిగా పాలు వేసి చేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ మనం ఇంకా ఇందులో నెయ్యి కూడా యాడ్ చేసాం కదా. నేను ఫ్రైయింగ్ అప్పుడు నెయ్యి యూజ్ చేయనండి, టోటల్గా ఆయిల్లోనే చేస్తాను. సో దీన్ని గట్టిగా నొక్కొద్దు, నార్మల్గా చేయాలి. కొద్ది కొద్ది పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. क्या हुआ? वहाँ पानी गिरे.
मम्मी बारिश गिरे ना?
हाँ नहीं गिरे.
गिरे गिरे मम्मी। हम लोग स्कूल में छोटे बच्चे डांस कर रहे तो बारिश फुल गिर रहे, पूरा कलर पूरा गए।
సో నేనైతే ఇది చేసేసానండి. ఇదో చూడండి, షుగర్ సిరప్ అయితే ఇంతవరకు వచ్చింది. నేను కొంచెం ఇందులో సాఫ్రాన్ కలర్ యాడ్ చేశాను కొద్దిగానే. సో ఇదైతే మనకి మరగనిద్దాము, థిక్నెస్ రావాలి కొద్దిగా. 5 మినిట్స్ దీన్ని కవర్ చేసి పెడదాం. ఇదైతే వేసేద్దాం బ్లెండ్ చేసి. సో 10 నిమిషాల తర్వాత అయితే ఇలా ఉంది. సో మనం వీటిని చిన్న చిన్నగా రౌండ్స్ చేసుకుందాం. ఓకే,
वो फिशेस इसे क्लीन करें, फिशेस निकाल के और हम लोग भी को क्लीन करते हैं।
సో వే అచ్చా దిక్కే
पापा
ఎందుకు పెట్టారు? ఫోన్ ఇట్లా లేపుకొని
लगाओ।
ఇదైతే పెట్టేసుకుందాం. ఇందులో ఆయిల్ పోసేద్దాం. పోసేసి ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇందులో స్టవ్ వెలిగించేసి సో ఇదైతే చూడండి, తీగ పాకం ఇలా ఇలా వచ్చే వరకు చేసేసి ఆఫ్ చేసేసాను అనమాట. సో ఇప్పుడైతే మనం ఇది కొంచెం చల్లారాలి. సో దీన్ని అయితే చల్లారనిద్దాం. చల్లారే వరకు ఇవి ఫ్రై అయిపోతాయి. సో దీనికైతే నీళ్ళు లేకుండా చక్కగా తుడుచుకోవాలి. నీళ్ళు ఉంటే ఫేస్ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇది వేడెక్కిందో లేదో చూద్దాం. సో వేడెక్కిందండి ఆయిల్ అయితే. ఇప్పుడు మనం ఇవి ఇందులో వేసుకుందాం. విడివిడిగా చేసుకోవాలి, మొత్తం అన్నీ ఒకే దగ్గర వేయకుండా. చూడండి, ఇలా ఒక 5 5 6 6 ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు వీటిని వదిలేయాలన్నమాట. అలాగే సో ఇప్పుడు కొద్ది కొద్దిగా అది సిమ్ టు మీడియంలో పెట్టుకుంటూ వాటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. సో చూడండి, అలా విడివిడిగా వేసి ఫ్రై చేయాలి. అన్నీ ఒకేసారి వేస్తే వాటికి ఏంటంటే మలపడానికి కూడా రాదు మనకి, అవి కూడా చాలా బాగా కుక్ అవ్వవు అనమాట. సో ఇలా వేసి చూడండి, గోల్డెన్ బ్రౌన్ లోపల బాగా మంచిగా కుక్ అవ్వాలి. సో మనం పెద్దగా పెట్టేస్తే ఏమవుతుందంటే పైన పైన మొత్తం ఫస్టే మొత్తం కాలిపోయి మనకి కలర్ వచ్చేసి బ్లాక్ అయిపోతుంది. సో మిడిల్లో కుక్ అవ్వదన్నమాట. అయితే మనం మిడిల్లో పెట్టుకొని కనుక కుక్ చేస్తే మీడియంలో బాగా కుక్ అవుతుందండి. చూడండి, ఇప్పుడైతే ఇవి తీసేసి మళ్ళీ నెక్స్ట్ అయితే వేద్దాము నెక్స్ట్ రౌండ్లో. సో అలా 6 to 7 లేదా అందులో పట్టినన్ని చూడండి, నేనైతే 7 to 8 అంత వేసాను, 7 to 8 వేసాను అనమాట. సో అవి అయితే మళ్ళీ ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ అలా వదిలేయాలి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కదా, వేయగానే కదిపేస్తే అవి చితికిపోతాయి అన్నమాట. సో అలాగే ఉంచేస్తే ఏమవుతుందంటే కొంచెం కింద మొత్తం కుక్ అయ్యి నార్మల్గా మనం ఇలా మూవ్ చేస్తే మూవ్ అవుతాయి. చూడండి ఇలా. ఇప్పుడు బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని మళ్ళీ కాల్చుకోవడమే. సో ఇలా కూడా ఇలా చేసిన తర్వాత చూడండి, నేను తొందరగానే వేసేసరికి రెండు అంటుకున్నాయి, బట్ ఓకే మళ్ళీ అవి నార్మల్గా వచ్చేసాయి అన్నమాట. అందుకని మనం తొందర తొందరగా మలిపేస్తే అలా వస్తుంది. బట్ నేనైతే మీడియంలోనే పెట్టుకున్నాను ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో పెట్టే కుక్ చేస్తున్నాను. సో చూడండి, మా అయాన వచ్చి ఎలా ఆడుతుందో కెమెరా ముందు, బాగా ఫన్నీ అండి. చూడండి ఏదేదో మాట్లాడుతుంది. మా మమ్మీ చూడండి గులాబ్ జామ్ చేస్తుంది అని, నేను ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను అది ఇది అనేసి చెప్తుంది. సో చూడండి, నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుందండి పనులు చేయించుకుంటుంటే. చూడండి పాట పాడుతుంది వచ్చేసి మీ ముందర, సాంగ్ పాడుతుంది చూడండి. సో ఇప్పుడైతే ఇవి ఇందులో వేసేసుకుందాము. మన పాకం కూడా రెడీ అయిపోయింది, గులాబ్ జామున్ పాకం. అందులో వేసేసుకొని జస్ట్ ఇది చేయడమే. కొద్దిగా వేడిగా ఉండాలి జామున్లు. సో మనం పాకం చల్లార్చుకున్నాం కదా, ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం, అది చల్లగా అయ్యింది. సో ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా అలా ఫ్రై చేసి తీసి అందులో వేస్తే తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట పాకంని. సో మనమైతే 2 రౌండ్స్ అయిపోయాయి, ఇప్పుడు అవుతున్నాయి కదా, అవి కూడా తీసేసి అందులో వేసేయడమే జస్ట్. సో చూడండి ఎంత బాగా అయ్యాయో.
మా ఆయాన అయితే కలిపేస్తుంది వాటిని. చూడండి, మొత్తం వేసేసాను. సో ఇప్పుడు ఒక 5 minutes to 10 minutes అలా మూత పెట్టి పెట్టేద్దామండి. చూడండి ఎంత బాగున్నాయో. సో ఆఫ్టర్ 10 మినిట్స్ చూడండి ఇంకా బాగుంటాయి. సో ఇప్పుడైతే మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి నెక్స్ట్ 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. మా అయ్యానే చూడండి, మా మమ్మీ నాకు బ్యాగ్ కొనిచ్చింది అని చెప్తుంది. సో మూత పెట్టేసుకున్నామండి. 10 మినిట్స్ తర్వాత వచ్చి చూద్దాం. సో 10 మినిట్స్ అయ్యిందండి.
సో ఆఫ్టర్ 10 మినిట్స్ ఇలాగైతే వచ్చేసాయి అన్నమాట.
చూడండి ఎంత బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి కదా గులాబ్ జామున్లన్నీ పాకాన్ని.
చూడండి, వావ్,
సో ఇప్పుడైతే చాలా టేస్టీగా స్పాంజీ స్పాంజీగా ఉంటాయండి.
ఎంత బాగున్నాయి కదా. చూడండి, మీకు చూపిస్తాను.
చూస్తాను, చూడండి ఎంత బాగా ఉన్నాయో కదా.
ఇదిగోండి, ఎంత షైనీ షైనీగా, ఎంత స్వీటీ స్వీటీగా, ఎంత బాగున్నాయి కదా.
సో మీరైతే ఇలా చేసుకోండి. ఇది చాలా ఈజీ వే అండి. ఇందులో కోవా కానీ అలాంటిది ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ గులాబ్ జామున్ పౌడరే.
So please like and subscribe to my channel.
చూడండి ఎంత షైనీగా ఎంత బాగున్నాయో. So మేమైతే చూడండి, మా పిల్లలు అయితే తినేస్తున్నారండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా ఉందో.
చూడండి ఎంత స్పాంజీ స్పాంజీగా వచ్చాయో, ఎంత బాగున్నాయో.
జ్యూస్ వేసుకొని ఇట్లా వేసుకొని తింటే.
సో అలా పాకంలో వేసుకొని అబ్జర్వ్ చేశారండి. మేమంటే జ్యూస్తో తింటాము. సో యాక్చువల్ చాలామంది ఓన్లీ అలాగే తింటారు, బట్ మేము విత్ జ్యూస్ తింటాము, బాగుంటుంది. అందుకని నేను కొంచెం పాకం ఎక్కువనే పెడతాను అనమాట. మా ఆయాన్ ఎక్స్ప్రెషన్ చూడండి, యమ్మీ టేస్టీ అండి. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel.